Tollywood super star Mahesh బాబుకు తెలుగులో ఉన్న క్రేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా గడుపుతున్న సూపర్ స్టార్ నిన్న మొన్నటి వరకు కేవలం తెలుగు సినిమాలకు మాత్రమే పరిమితమై నటించారు. అటు బాలీవుడ్ సినిమాల్లోనూ పాన్ ఇండియా అవకాశాలు వచ్చినా కేవలం తెలుగు సినిమాల్లో మాత్రమే నటించాలని నియమానికి కట్టుబడి తెలుగు సినిమాల్లో నటిస్తూ సూపర్ స్టార్ ఇమేజ్ను క్రియేట్ చేసుకున్నాడు. అయితే ఎలాంటి హీరో మైండ్ సెట్ అయినా మార్చేసి తనకు నచ్చినట్టుగా అనుగుణంగా మార్చుకునే సత్తా రాజమౌళికి ఉందనటంలో అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే మహేష్ బాబును పాన్ ఇండియా కాదులే, పాన్ వరల్డ్ రేంజ్ లో సినిమా చేద్దామని కన్విన్స్ చేసేశాడు జక్కన్న. ఇక జక్కన్నతో ఓ సినిమా అంటే అది ఎంత కఠినతరంగా ఉంటుందో, ఎన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయో గతంలో ఆయనతో పనిచేసిన హీరోలు ఎన్నో సందర్భాల్లో వెల్లడించారు. ఈ క్రమంలోనే సినిమా పూర్తయ్యేసరికి మహేష్ బాబు పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఎంత లేదన్నా కనీసం సినిమా రిలీజ్ కావటానికి 3 ఏళ్ల టైం పడుతుంది. ఇక ఇప్పటి వరకు మహేష్ ఎన్ని సినిమాలు నటించినా ఆ సినిమాల్లో మహేష్ బాబు గెటప్ మాత్రం మార్చుకోలేదు. ఈ క్రమంలోనే రాజమౌళి మహేష్ బాబు గెటప్ పై పూర్తి ఫోకస్ పెట్టాడని, ఇప్పటి వరకు మహేష్ ను చూడని ఓ సరికొత్త లుక్ తో చూపించడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే మహేష్ బాబుకు సంబంధించిన ఓ సెన్సేషనల్ రికార్డ్ నెట్టింట వైరల్ అవుతోంది. టాలీవుడ్ టాప్ స్టార్ గా అవతరించిన మహేష్ మరే తెలుగు హీరో టచ్ చేయలేని రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఆయన చివరిగా నటించిన 5 సినిమాలు భరతనే నేనుకు 101 కోట్లు షేర్, మహర్షి సినిమాకు 105 కోట్లు, సరిలేరు నీకెవరికి 139 కోట్లు, సర్కారు వారి పాట సినిమాకు 111 కోట్లు, గుంటూరు కారంకు 112 కోట్లు కలెక్షన్లు కొల్లగొట్టాడు. ఇలా 5 సినిమాలకు కలిపి మొత్తం 568 కోట్ల వసూళ్లు సాధించి మహేష్ సెన్సేషనల్ రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇక వీటిలో చివరి 3 సినిమాలు మహేష్ బాబు రేంజ్ సినిమాలు కాకుండా స్టార్ డైరెక్టర్స్ అందరూ బిజీగా ఉన్న క్రమంలో కొత్త డైరెక్టర్స్ కు అవకాశాలు ఇచ్చి సినిమాల్లో నటించిన ఆ సినిమాలు కూడా కలెక్షన్ల పరంగా సూపర్ హిట్ గా నిలిచాయి. అయితే ఇప్పటి వరకు నాన్ బాహుబలి కేటగిరీలో నటించిన ఏ హీరో కూడా ఈ రికార్డ్ టచ్ చేయలేకపోయారు.